హాయ్ అండి. ఏంటి అందరూ ఎక్కడో మీట్ అయినారే, చాలామంది ఉన్నారు అనుకుంటున్నారా? అవునండి, మేము డిజిటల్ మహిళ Nellore వ్యాపారి సంఘంలో ఉన్నాము. అందరం ఒకసారి నీష్లు అవి ఏంటి అనేది ఒకరికొకరు మీట్ అయితే ముఖపరిచయాలు అవుతాయి అనేసి ఒకసారి మీట్ అవుదాము. మాకు ఇంకా సంఘం ఏర్పడలేదు, మీట్ అయితే అందరూ ఏంటి అనేది తెలుస్తుంది అనేసి మీట్ అయ్యామండి. ఎక్కడెక్కడ వాళ్ళని అందరినీ కలిపింది డాక్టర్ ఆశ్లేష మేడం గారు. Madam, thank you very much అండి. మాకు ఇంత ప్రోత్సాహాన్ని ఇస్తూ మేము మా కాళ్ళ మీద మేము నిలబడి ఒక రూపాయి సంపాదించేదానికి కూడా ఒక ముందడుగు వేసేదానికి మాకు ఇంతలా ఎంకరేజ్ చేసినందుకు thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వ్యాపార సంఘంలో చేరాలా వద్దా అనుకునే వాళ్ళందరూ ఇది చూసైనా వెంటనే చేరడానికి ట్రై చేయండి.
కూడా ఇప్పుడు ఎవరు నీష్ లేదు అని బాధపడబాకండి. తప్పకుండా ఇప్పుడు శాంతి గారికి కూడా నేను చాలా సార్లు మాట్లాడున్నా.
లోపలికి వచ్చేసారా? మీరు రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ రండి, మీరు బయటకు వచ్చే వైపు రండి.
అలా ఎవరు ఏం బాధపడద్దు, మనకంటూ ఒక గ్రోత్ అనేది తప్పనిసరిగా వస్తుంది. ఇప్పుడు నాకు అచీవర్ తీసుకున్న తర్వాత దగ్గర అవార్డు తీసుకోవడం అనేది చాలా బాగుంటుంది. అసలు అందరూ దానికోసమే పాటుపడండి, మనకు మళ్ళా డెవలప్ అయ్యేదానికి కూడా మంచి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరికీ మంచి డెవలప్ వస్తుంది. కాకపోతే ఒకళ్ళకొకళ్ళం మళ్ళా సపోర్ట్ చేసుకోవాలి.
ఒక చిన్న ఒక వీడియో తీ ఆంటీ నేను ఒక వీడియో.
ఇప్పుడు మనం ఏదో ఒకటి రోజు కొంటానే ఉంటాం, అదేదో మన ముందు మన డిజిటల్ మహిళా వాళ్ళ దగ్గర ఉందా లేదా ముందు అది ఎంక్వైరీ చేసుకున్నాకే బయటకు వెళ్ళాలి. మన దగ్గర ఉండేది మన దగ్గర మనమే కొనుక్కోవాలి. అదే నేను చెప్పేది. ఆల్ the best అండి, అందరూ గ్రోత్ అవుతారు, ఎవ్వరు ఏం బాధపడక్కర్లేదు. Thank you.
జీవితంలో నేను కన్న కల ఒకే ఒక ప్రయాణం కోసం ప్రయత్నించే సమయంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఓటమి ఎదురైనా, ఎవ్వరి సపోర్ట్ లేకపోయినా, నేను అలసిపోయినా, చివరికి చావే ఎదురైనా, నా జీవితంలో నేనిస్తున్న మాట గతం కోలుకొని దెబ్బతీసిన అవన్నీ తెగించి గతాన్ని దెబ్బతీసేలాగా ఈ రోజు నుంచి బంధాలని బాంధవ్యాల్ని కాపాడుకుంటూ ఈ బాధలకు ముగింపిస్తూ నాకై నేను ఇచ్చుకున్న మాట నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను అని ప్రమాణం చేస్తున్నాను. ఏ సమస్య వచ్చినా, ఎంత కష్టమైనా ఇది నేను జవదాటను. నా భవిష్యత్తు కోసం, నా పిల్లల భవిష్యత్తు కోసం, సమాజం భవిష్యత్తు కోసం నేను కష్టపడతాను. జై డిజిటల్ మహిళ. Thank you.